రెండు వేల పద్నాలుగులో మనకి తీసుకొచ్చి చంద్రబాబు గారు అప్పచెప్తే గెలిపించాం. ఇవాళ మన తెలుగుదేశం పార్టీ ఎవరు చేరినా కూడా మనం స్థానికంగా ఎప్పుడో సీనియర్ కార్యకర్తలు కూడా వెనకుండి చేరినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని అభిమానించి మన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబంగా చేర్చుకుని వాళ్ళకి ఏ పార్టీలో పదవులు వచ్చినా వాళ్ళకి ఏ విధమైనటువంటి మనలో కొంతమంది ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అన్ని రకాలుగా సదుపాయాలు అందించి వాళ్ళు వెనకుండి కూడా వీళ్ళకి పదవులు వచ్చే సందర్భంలో కానీ వాళ్ళని అభిమానించే సందర్భంలో కానీ ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యనా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యనా.
కలిసి కూటమిగా ఏర్పడి దుష్ట జగన్ పాలన అంతమొందించడానికి రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు దృష్ట్యా రాష్ట్రంలో కలిసి పోటీ చేస్తున్నాయి. ఇక్కడ వైఎస్ఆర్ నుంచి కొంతమంది సోదరులు జనసేనలో చేరడానికి ఇష్టపడుతున్నారు, కొంతమంది వైఎస్ఆర్ లో ఉన్న సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఇష్టపడుతున్నారు. వారి యొక్క మనోభావాలను గౌరవించి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మన లక్ష్మీనారాయణ కానీ మేము కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, నీ అయ్యా నీ ఉద్దేశం ఏంటి, జనసేనలోకి వెళ్తావా, అది మా మిత్రపక్షమే, తెలుగుదేశంలోకి వెళ్తావా, అది మాకు సొంత పార్టీ. ఈ రెండు పార్టీలో ఎవరికి ఇష్టమైన చేరమని చెప్పాం. ఇప్పుడు ఈ రోజున నాగాయలంక మండలంలో తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి పట్టు, కూటమికి మంచి విజయం సాధించాలని పట్టుదల గండు లక్ష్మీనారాయణ గారు కానీ ఏమైనా సరే మనం గతంలో అంతకుముందు నాగాయలంక మండలంలో ఎప్పుడు కూడా తొమ్మిది వేలు మెజార్టీ వచ్చింది, జడ్పీటీసీకి ఎనిమిది వేలు మెజార్టీ వచ్చింది. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆరు మండలాల్లో నాగాయలంక మండలమే ఆయువు పట్టు. గత ఐదు ఎలక్షన్లు ఆరు ఎలక్షన్ వరకు దౌర్భాగ్యం అనుకోండి, లేకపోతే వివిధ పరిస్థితుల వల్ల నాగాయలంక మండలం ఆ ప్రభావం కోల్పోయింది. మీ అందరి యొక్క భరోసాతో నేను పెద్దలు నారాయణ గారికి హామీ ఇచ్చా, మా నాగాయలంక మండలం నుంచి ఏడు వేలు మెజార్టీ వస్తుందని చెప్పి ఆయనకి చెప్తే ఆయన నవ్వేవాడు, నువ్వు డబ్బా కొడుతున్నావు నేను నాకు తెలుసులే అన్నాడు. కాదు సార్, మీరు మాకు అవకాశం ఉంది, మేము ఖచ్చితంగా మెజార్టీ తెప్పిస్తామని చెప్పాం. దానిలో భాగంగా నేను ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఈ చేరికలు అనేవి మనకి తీర ప్రాంత గ్రామంలో మనం ఒకటే ఈ ఐదు సంవత్సరాలు మనం పోరాడాల్సింది ఎవరు కూడా కాదు, బుద్ధప్రసాద్ గారి మీద, జిల్లా పార్టీ అధ్యక్షులు నారాయణ గారి మీద, అదేవిధంగా కాబోయే ఎంపీ బాలశౌరి గారి మీద. దేనికోసం పోరాటం? తీర ప్రాంత సమస్యలు అవి ఏంటో మీకు తెలుసు. శుష్క వాగ్దానంతో ఎదురుమల్లి బ్రిడ్జి వచ్చిందన్నారు, అదో నెక్స్ట్ వస్తా అన్నారు, గ్రాఫిక్స్ చూపించారు. నాచుకుంట సంగతి రోడ్డు గ్రాఫిక్స్, ప్రతిదీ గ్రాఫిక్స్ చూపించారు. మనం గ్రాఫిక్ వాళ్ళకి కాదు, మన ధ్యేయం ఒకటే, తీర ప్రాంతం అభివృద్ధి. ఈ ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ గా చేసి చూపిస్తాం కానీ అది ఒకటే కానీ మనం ఇసుక దోపిడీ కాదు, మన మట్టి దోపిడీ కాదు, అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా పైరవీ కాదు. పోలీస్ స్టేషన్ పైరవీలు మనకొద్దు. మన నాయక గతంలో మేము చేశాం. నేను నాగాయలంక మండలంలో ఉండి ఒక కన్ను కన్ను సరణంతో నేను శాసించా. ఎప్పుడు ఏనాడు కూడా మండలం మండలం దీని కార్యాలయానికి నేను వెళ్ళా, ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఒకే ఒక్క ఫోన్ కాల్, మా కుర్రాడు వస్తున్నాడు పలానా ఊరు నుంచి, ఆయనకి దగ్గర న్యాయం ఉంటే మీరు న్యాయం చేయండి, లేదు దుర్మార్గుడు అయితే శిక్షించిందని చెప్పాడు. ఆ విధంగా నడిపొచ్చిన రాజకీయం రాబోయే కాలంలో కూడా మనమంతా కూడా అదే రాజకీయం నడుపుతామని పెద్దానికి మేము మాటిస్తున్నాం. ఆ మాటను మీరందరూ కూడా గౌరవించి ఆయన మాట్లాడకుండా ఈ చేరిక యొక్క ఫలితం ఫలితం అంటే మంచి ఫలాలు రావాలి. మంచి ఫలాలు అంటే మన తీరని కోరికలు సాధించుకోవాలి. ఇది ఒక్కటే మేము కోరుకునేది. మరీ మరీ మీ తరపు నేను హామీ ఇచ్చేశాను. నాకు ఒక్కసారి అందరూ చేయొద్దు భరోసా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఎక్కడో దీవుల్లో ఉండి మెరుపు తీగలాగా రాజకీయాన్ని చక్కగా గౌరవప్రదంగా ఎక్కడ అన్యాక్రాంతం లేకుండా, మాట దురుసంగా మాట్లాడకుండా సౌమ్యుడిగా చక్కగా చేసిన వ్యక్తి మాకు చాలా ఆప్తుడు. నేను అర్జునరావు మనోడికి ఈ సందేశం ఒకటే చెప్తున్నా, ఎటువంటి పరిస్థితుల్లో అన్యాక్రాంతాల జోలికి కానీ తగువ జోలికి కానీ పోకుండా మీ తాతగారి విగ్రహం పుడికి పుచ్చుకున్న వ్యక్తిగా నువ్వు ఈ గౌరవాన్ని, మీ తాతగారి గౌరవాన్ని నలుగురిలో మీ మీ ప్రాంత మీ కుల సభ్యుల మధ్యలో తెచ్చుకుంటావని, నాగాయలంకకి ఒక నాయకుడిగా ఎదిగి ఈ ప్రాంతానికి మంచి పేరు తెస్తామని కోరుకుంటూ.
ఆ వేళ మేము రామయ్య గారితో అత్యంత సన్నిహితంగా ఆయన వర్గంలో ముద్రపడి ఉన్నాం. రామయ్య గారి దగ్గరికి వెళ్ళాం, సింహాద్రి సత్యనారాయణ దగ్గరికి వెళ్ళాం, మరి కలెక్టర్ గారి దగ్గరికి చాలా మంది దగ్గరికి తిరిగాం. మొత్తం అందరూ కూడా వెళ్ళి, అయ్యా ఈ ఎంక్రోచ్మెంట్ లో ఉన్నటువంటి వాడికి ఎవరికి కూడా స్థలాలు ఎలాట్మెంట్ చేయకోకుండా నోటీసులు ఇచ్చి మరి ఆర్ఎండ్బి వాడు పడగొట్టేసే పరిస్థితి ఉంది, ఏం చేయాలని చెప్పి మేము అందరం ఆలోచించుకుని రేవలపాలెం వచ్చిన కాడ మీటింగ్ చేసుకుని, మరి రేవల బెనర్జీ గారు కాంగ్రెస్ పార్టీ అయినా సరే పార్టీతో సంబంధం లేకుండా పేద బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడా ఆర్అండ్బి పూర్వభాగంలో ఇల్లు ఉంటారు. మేము బ్రాహ్మణ గారి దగ్గరికి రెండు సార్లు వెళ్ళా, ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు. ఆయన ఒకటే చెప్తారు, కలెక్టర్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్క్రోచ్మెంట్ చేసి తీరుతాం, వాళ్ళు అవసరమైతే రెండు మూడు రోజుల్లో నోటీస్ ఇచ్చాం కాబట్టి మీరు బయటకు వెళ్ళిపోవాలని చెప్పారు. వెళ్ళిపోయే పరిస్థితి లేదు వానాకాలం, కానీ ఈ ఇల్లు ఆగాలి, ఏం చేయాలని చెప్పి బెనర్జీ గారు మేము మొత్తం అందరం కలిసి ఒక యాభై మంది సైకిల్ అర్జున్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మా పరిస్థితి ఇది, మీరు ఏదైనా సరే ఎంక్రోచ్మెంట్ అయితే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, డబ్బా కొట్టేస్తే మాకు సంతోషమే, కానీ ఈ రోడ్లను బతికే వాళ్ళందరూ కూడా బలహీన వర్గాలు, మరి పేదవాళ్ళు ఎక్కడ కూడా ఇల్లు కట్టుకోలేరు, వాళ్ళని మీరు ఏ విధంగా రక్షిస్తారో రక్షించమంటే డైరెక్ట్ గా ఆయన అప్పుడే అంబాసిడర్ కారెక్కి మా యాభై మందిని తీసుకుని మూడు ఆటోలు నాలుగు కార్లు కట్టించుకుని మొత్తం అందరూ కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన కలెక్టర్ గారు ముందు మమ్మల్ని కూర్చోబెట్టి ఆయన ఒకటే చెప్పాడు, ఆర్డర్ పాస్ చేశాడంటే ఎక్కడైతే మీకు కావాలో ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకోండి తప్ప ఎక్కడైనా సరే ఎంక్రోచ్మెంట్ మీకు అవసరమైన చోట అవసరం లేనటువంటి చోట ఒక గజం కూడా తీసుకోవద్దని చెప్తే ఇవాళ వరకు కూడా పొలాల నుంచి పెదపల్లి గొల్లపాలెం వరకు కూడా ఆర్అండ్బి రోడ్లకు కూడా ఇల్లు మొత్తం సుమారుగా మాతో సహా ఇవాళ ఈ రోడ్ల ఉన్న ఇళ్ళని కూడా సైకిల్ గారు సర్వే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
డిఎస్పీ గారికి సింహాద్రి సత్యనారాయణ గారికి కొద్దిగా తేడా వచ్చింది. ఆ తేడాలో సింహాద్రి సత్యనారాయణ గారు మాత్రం డిఎస్పీ ఏ కాదు గారు అసలు ఇదే కాదు, కానీ సైకిల్ గారి మాట ఖచ్చితంగా తూచా తప్ప తప్పకుండా మాత్రం సైకిల్ గారి మాట వినేవారు. ఏ కార్యకర్త అయితే ఆ రోజు సైకిల్ గారి దగ్గరకు వచ్చి ఆ పని ఏదైనా ఉంటే డిఎస్పీ గారి దగ్గర చేయించుకోవాలి. ఇంటికాడ ఎప్పుడు వండిన పని వండినట్టే, కానీ వచ్చినట్టు వచ్చినట్టుగా టీ టీ మాత్రం అసలు కాలుతుందంటే ఇష్టంగా ఉండేవాడు. అలాంటి కుటుంబం నుంచి వచ్చే వాళ్ళ సైకిల్ దినేష్ గారు వచ్చి యువతతో వచ్చి చదువుకున్న వ్యక్తి, యువకుడు రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేసి అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలిచినా సరే సైకిల్ సైకిల్ మధ్యలో గారి పాత్ర ప్రధానమైన పాత్రగా ఉండేది. ఆ రోజున పార్టీ కూడా ఉండేది. సైకిల్ మధ్యలో గారికి ఉయ్యాలో, బ్రాహ్మణ గారికి ఉయ్యాలో, సింహాద్రి గారికి ఉయ్యాలో, ఈ ముగ్గురు పేర్లు కలిపి పాట కూడా ఉండేది ఆ రోజున. ఇక్కడ సీనియర్ అంబేద్కర్ గుర్తాను ఆ గ్రామంలో సైకిల్ ఈ రోజు మరి యువకుడు కూడా మరి వచ్చాడు దినేష్ కుమార్. అతను మరి పార్టీకి బలోపేతం చేసి పార్టీ అధ్యక్షుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు వారి సమక్షంలో చేరి పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో మరి చంద్రబాబు నాయుడు నాయుడు గారి గెలుపులో మరి శాసనసభ్యులు కానీ లేని పక్షంలో పార్లమెంట్ అధ్యక్షులు కానీ గెలిపే విధానంలో అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పది గ్రామాల ప్రజలు నాయకులు నాకు ఫోన్ చేసి అతన్ని అర్జెంటుగా మీరు పార్టీలో చేర్చుకుని తెలుగుదేశం కండువా కప్పి అతన్ని తెలుగుదేశంలో చేర్చుకుని నాయకుడిగా అతను ప్రోత్సహించండి అని చెప్పి విపరీతంగా ఒత్తిడి పెట్టారు. అంటే అంత అభిమానం పార్టీలోకి రాకముందే అంతమంది అతను ప్రేమించారంటే హృదయపూర్వకంగా నేను కూడా అభినందిస్తా ఉన్నాను. నువ్వు తప్పనిసరిగా రాజకీయాల్లో రాణించాలి, ఓర్పు కావాలి, సహనం కావాలి, దారి తప్పకూడదు. ఇవాళ రాజకీయాల్లో రాకముందు నాకేమైనా గొడవలు ఉన్నాయేమో కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్క గొడవ కూడా లేదు. మరి పైన ఉన్న వాళ్ళకి చాలా మంది తెలుసు మా సంగతి. మేము కూడా రాజకీయాల్లో రాకముందు పౌరుషు, ప్రతాపము అన్ని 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 అనుభవించాం. రాజకీయాల్లో వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత అన్ని పక్కన పెట్టాలి, ఓర్పుగా ప్రతిదాన్ని శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. మరి నువ్వు చక్కగా తప్పనిసరిగా నువ్వు రాణించాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ అనేది మన మాతృ సంస్థ. ఇవాళ మన బుద్ధ ప్రసాద్ గారి గెలుపు కోసం మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇవాళ మంచి మెజార్టీతో గెలుస్తారు. బుద్ధ ప్రసాద్ గారు తప్పని పరిస్థితుల్లో మన పార్టీ నుంచి జనసేన వాళ్ళు కోరుకోవడం వల్ల, టికెట్ ఆఫర్ చేయడం వల్ల తప్పని పరిస్థితుల్లో వెళ్ళాడు. మనం తెలుగుదేశం పార్టీ పూర్తిగా అండగా వెన్నుదన్నుగా నిలబడాలి. ఇవాళ బాలశౌరి గారు కూడా మంచి నాయకుడు. ఆయనకి ఎదురుకుంటే దేవునికి మేము కూడా ప్రయత్నం చేశాం, ఎస్టిమేషన్ కూడా వేయించాం. కానీ ఆ రోజున మాకు సాధ్యపడాల. కారణం ఏంటంటే మిత్రపక్షంగా బీజేపీతో మేము తర్వాత విడిపోయాం. విడిపోయి బీజేపీతో విభేదించాం. విభేదించి మంత్రివర్గం నుంచి మేము తప్పుకున్నాం. అందువల్ల ఆ రోజు సాధ్యపడలేదు. తప్పనిసరిగా బాలస్వామి గారు ఎదురుమొండి దేవునికి వంతెన నేచడంలో ఆయనతో పాటు నేను కూడా అవసరం వస్తే వెళ్ళి నా యొక్క అభ్యర్థన కింద అవనిగడ్డ నియోజకవర్గంలో ఎదురుమొండి దేవుని కనుక వంతెనేస్తే చాలా సమస్య పరిష్కారం అవుతుంది. దానికోసం బాలశౌరి గారిని వెంటాడి ఆయనతో పాటు ఈ విషయం మీద ఫాలోఅప్ చేసి తప్పనిసరిగా ఎదురుమొండి దేవునికి వంతెన నేచడంలో నా వంతు నేను కృషి చేస్తాను. ఇక బుద్ధప్రసాద్ గారి గురించి అయితే మీకు చెప్పక్కర్లా. ఆయన దివి తాలూకాని అవనిగడ్డ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంది. ఆయన బుర్ర ఎప్పుడు కూడా దీన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎక్కడి నుంచి నిధులు పట్టరావాలి, ఏ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అని చెప్పి దివి తాలూకాకి అభివృద్ధికి ఎప్పుడు కూడా కంకణ బద్ధులై ఉంటాడు ఆయన. ఈ ఎలక్షన్లో మనం ఆయనకి వెన్నుదన్నుగా ఉండి ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో మనం భాగస్వాములుగా ఉండి బుద్ధప్రసాద్ గారిని బాలస్వామి గారిని గెలిపించి మీ సత్తా, మీ నాయకత్వాన్ని నిరూపించుకోవాలని కోరుతూ మీ అందరి దగ్గర.
With active politics అంటే ఎక్కువ చాలా మంది అన్నారు, చదువుకోకుండా జాబ్ చేసుకోకుండా నీకు ఎందుకు పాలిటిక్స్ అని. చిన్నప్పటి నుంచి నేను పెరిగింది ఇదే ఊరండి. కొంచెం చదువుకోవడానికి జాబ్కి బయటకు వెళ్ళినా ఈ ఎదురుమొండిని మాత్రం వదలలేదు, తీర ప్రాంత గ్రామాన్ని వదలలేదు. బట్ ఎప్పుడు చూడనంత ల్యాక్ ఆఫ్ డెవలప్మెంట్, ఉన్న డెవలప్మెంట్ ఇంకా పెరగకపోగా అది ఇంకా నాశనం అయిపోయి దాన్ని క్వశ్చన్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతూ గవర్నమెంట్ నుంచి సరైన సపోర్ట్ లేకపోతూ ఇవన్నీ చూస్తూ ఎందుకు క్వశ్చన్ చేయకూడదు అనిపించింది. సో డాడీ నా మీద చాలా ఫైట్ చేశారు. ఆయన మరణానంతరం కొన్ని అనివార్య కారణాల వల్లే తీసుకోవాల్సి వచ్చింది, ఇంట్రెస్ట్ ఉన్నాయి కాదు. తర్వాత ఒక్కొక్క ప్రాబ్లం మీద ఫైట్ చేసుకుంటూనే వచ్చాను. ఏదో తాతగారు ఇచ్చిన ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ దానివల్ల కానీ కొంచెం కొంతమందికి మంచి చేయగలిగాను కానీ ఎవరికి చెడు చేయలేదు. So one and only reason, తీర ప్రాంత గ్రామాల్లో కనీసం తాగడానికి నీళ్ళు కూడా లేకుండా పోయింది చివర. కానీ మంచినీళ్ళు కూడా దొరకని ప్రాంతంలో మద్యాన్ని చాలా ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతున్నారు. అదే స్ట్రాటజీని, ఆ ట్రాన్స్పోర్టింగ్ స్ట్రాటజీని ఎందుకు ఒక గ్రామానికి తాగునీళ్ళు ఇవ్వలేకపోతున్నారు ఈ గవర్నమెంట్ అనేది చాలా బాధేస్తుంది. దాన్ని క్వశ్చన్ చేస్తుంటే తిరిగి మళ్ళీ మన మీదే ఆరోగ్య కంప్లైంట్లు కానీ లేకపోతే క్వశ్చన్ చేసిన వాళ్ళని వేరే వాళ్ళతో పోరాడించి వాళ్ళని సైలెంట్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు. ఎందుకు దీన్ని ఒక పది మంది కలిసి క్వశ్చన్ చేయకూడదు? జనరల్ గా కమ్యూనిటీలోనే యూనిటీ అనేది ఉందండి, కానీ వీళ్ళు డివైడ్ అండ్ రూల్ అనే పాలసీని ఉపయోగించి ఆ యూనిటీ అనే స్పెల్లింగ్ కూడా చాలా ఈజీగా డివైడ్ చేస్తున్నారు. ఎందుకు మనందరం కలవలేము? సరైన లీడర్షిప్ లేక, సరైన గవర్నెన్స్ లేక, లేకపోతే ఎవరన్నా ముందుండి సరిగ్గా గైడెన్స్ లేక.
జిల్లా అధ్యక్షుడు మరియు ఇన్ఛార్జి కొలకల నారాయణ గారిని ఆహ్వానించుకోవడం. వచ్చి వచ్చే వాళ్ళంతా కూడా.